ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను ప్రభా. ఉదయకాల సమయంలో తండ్రి వాక్యం చదువుచుండగా దేవా, నీ బిడ్డలైన వారిని మీరు దీవించి ఆశీర్వదించండి. వినుచున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాంతర్యంలో ప్రభా వాక్యాన్ని ఫలింపచేయండి. ఆయా బాధల చేతను, ఆయా శ్రమల చేతను, ఆయా విధాల బలహీనతల చేత బాధింపబడుచున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డను వాక్యం వినుచుండగా వారిలో ఉంటున్న ప్రతి బలహీనత నుంచి దూరపరచమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాం. ఆదికాండము 7వ అధ్యాయము. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ప్రతి జంతువుల్లో ప్రతి జాతి పోతు ఏడును పెంటును ఏడును, పవిత్రములు కాని జంతువులో ప్రతి జాతి పోతును పెంటును రెండును, ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగది ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవంతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇంకను 7 దినములకు నేను 40 పగలను 40 రాత్రులను భూమి మీద వర్షమును కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు చేసెను. జలప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహు 605 ఏండ్ల వాడు. అప్పుడు నోవాహు అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు అతని కోడళ్ళను ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువుల్లోను అపవిత్ర జంతువుల్లోను పక్షుల్లోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగదియును ఆడదిగాను జతలు జతలుగా ఓడలోనున్న నోవాహు నొద్దకు చేరెను. 7 దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చెను. నోవాహు వయస్సు యొక్క 600 సంవత్సరములు 2వ నెల 15వ దినమున మహా అగాధ జలములను ఊటలన్నీయు ఆ దినమందే విడవబడెను. ఆకాశపు తూములను విప్పబడెను. 40 పగులను 40 రాత్రులను ప్రచండ వర్షమును భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులగు షేము, హాము, యాపెతును, నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు, నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవహునొద్దకు ప్రవేశించెను. ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. ఆ జలప్రవాహము 40 దినములు భూమి మీద నుండగా జనులు విస్తరించి ఓడను తేట చేసినందున అది భూమి మీద నుండి పైకి లేపెను. జనులు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీయు మునిగిపోయెను. 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చనిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రములో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహు అతనితో కూడా ఓడలో ఉన్నవన్నీ మాత్రము మిగిలియుండెను. 150 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. ఆమేన్. Praise Lord.